ప్రార్థన చేద్దాం. అందరం కలిసి ఏకీభవించి ప్రార్థన చేద్దాం.
స్తోత్రం. స్తుతించుదాం అందరం. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
చేయవచ్చు,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
చేయవచ్చు. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవా, నీకు స్తోత్రములు.
స్తోత్రములు,
నాయనా, హస్త నిక్షేపణం అనేది చిన్న విషయం కాదు, ఒక ప్రత్యేకమైన విషయం. ఒక వ్యక్తిని నువ్వు పిలుచుకొని ఏర్పరచుకొని నాయనా మరి ప్రత్యేకించుకొని అనుభవాలు నేర్పి నీవు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు, నీ రాజ్య సువార్తను ప్రకటించుటకు జనులలో నుండి ఒకరిని ప్రత్యేకించుట చిన్న విషయం కాదు. అది తల్లి గర్భంలో ఉన్నప్పుడే నువ్వు కలిగించిన ఏర్పాటు. ఈరోజు ఈ బిడ్డ పట్ల నీ వీటి ప్రణాళిక కలిగి ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను.
వందనాలు చెల్లిస్తున్నాం.
జనులలో నుండి ఈ బిడ్డను ప్రత్యేకపరిచి, ఇదిగో నాయన, ఇతడు తల్లి గర్భము నుండే నా కొరకు ప్రత్యేకింపబడిన వాడు, ఇతడు నా దాసుడని ఉపేక్షింపక నువ్వు ఏర్పరచుకున్న నీ దాసుని కొరకు వందనాలు.
అవును, అవును, వందనాలు.
నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకు, నీ చిత్తము చేయుట కొరకు, నీ రాజ్య నిర్మాణం కొరకు, పరిశుద్ధుల సంపూర్ణ సిద్ధి కొరకు పాటుపడునట్లు ఈ బిడ్డ అన్ని విషయములలో నీ కృప పొందినవాడై, అధికారము పొందినవాడై ఆశీర్వాదకరముగా నీ పరిచర్య చేయునట్లు ఈ చిన్నవాడిని అభిషేకించండి నీ పరిశుద్ధాత్మతో.
అవునయ్యా.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఈ షాలేము రాజు అనేటువంటి వ్యక్తి ఒక వ్యక్తిని నూనె పూసి అభిషేకిస్తున్నాడు. నూనె పూసి ప్రార్థన చేశాడు, అభిషేకించాడట. ఆ తర్వాత అంటున్నాడు, నీ పరిశుద్ధాత్మతో అభిషేకించుడి, ప్రభువా కృపావరములతో నింపుడు అంటున్నాడు. మీ మీరు ఆ వీడియో చూశారు, ఆ వీడియో చూశారు. అతను అనేటువంటి మాట, అతడు చేతులుంచి ప్రార్థన చేయనప్పుడు స్వస్థత కార్యములు జరుగుటకు సహాయము చేయండి అని ప్రార్థన చేస్తున్నాడు. అంతేకాకుండా నా ప్రభువా బాప్తీసం ఇచ్చుటకు సిద్ధపరచు మనసును దయచేయండి అని అతనికి ప్రార్థన చేస్తున్నాడు. ఒక సేవకుడిగా ఇతను ప్రతిష్ఠిస్తున్నాడు, నూనె పోసి అభిషేకిస్తున్నాడు ఫస్ట్. రెండోది ఈయన ఏమంటాడంటే కృపావరములు ఆయనకు దయచేయమంటున్నాడండి. మీరు ఆ వీడియోను బాగా చూడండి. కృపావరాలను దయచేయమంటున్నాడు. రెండు విషయాలు మీకు తెలియచేస్తున్నాను. ఒకటి అభిషేకము, రెండు కృపావరాలు. ఈ షాలేము రాజు చేసినట్లు చాలామంది చేస్తున్నారు. Hosanna Ministry వాళ్ళు, Bible Mission వాళ్ళు చాలామంది కూడా ఇప్పటికీ నూనె పోసి నూనె పూసి సారీ నూనె పోసి కాదు నూనె పూసి అభిషేకించుతున్నారు.
పాత నిబంధనలో ఈ అభిషేకం అనేది ఎలా ఉంది, క్రొత్త నిబంధనలో ఈ అభిషేకం ఉందా లేదా అనేది తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నేనేమంటా అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేకనామమును ప్రతిష్ఠించుతున్నానని చెప్పాడండి. అయితే బైబిల్లో లేవీల కాండం ఎనిమిదో అధ్యాయంలో, మరియు అతడు అభిషక్తులైన అభిషేక తైలముతో కొంచెము అహరోనును తల మీద పోసి అతన్ని ప్రతిష్ఠించుటకై అతన్ని అభిషేకించెను. నాదాబు అబీహు వీరిద్దరికి మరణము తర్వాత మోషే అహరోను కుమారులను మరలా అభిషేకించెను. నాదాబు అబీహు అన్న వాళ్ళను మోషే అభిషేకించాడు. వారు వెయ్యమనబడినటువంటి ధూపము కాకుండా మరి ఒక ధూపం వేయటం వల్ల అగ్ని వచ్చి, దేవుని యొక్క అగ్ని వచ్చి వీరిద్దరిని కాల్చివేసింది. ఈ కాల్చివేసిన తర్వాత మళ్ళా మోషే అహరోను కుమారులను పిలిచాడు. వారి పేర్లు ఏంటంటే లేవీల కాండం పదో అధ్యాయము ఆరో వచనం, పదో అధ్యాయం ఆరు ఏడు వచనం. అప్పుడు మోషే అహరోను అతని కుమారుడైన అహరోను కుమారుడైన ఎలియాజరు ఈతామారును వారితో మీరు చావకున్నట్లు యెహోవా ఈ సర్వ సమాజం మీద ఆగ్రపడకున్నట్లును మీరు మీ తల విరబోసుకొనకూడదు, బట్టలను చింపుకొనకూడదు. యెహోవా వారిని కాల్చినందుకు మీ సహోదరులైన ఇజ్రాయేలు ఇంటి వారందరూ ఏడవవచ్చును. ఏడవ వచనంలో యెహోవా అభిషేక తైలము మీ మీదనున్నది కనుక మీరు చావకుండునట్లు మీరు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారములో నుండి బయలు వెళ్ళకూడదనెను. వారు మోషే చెప్పిన మాట చొప్పున చేసిరి. పాత నిబంధన గ్రంథంలో ఈ యొక్క అభిషేక తైలము స్టార్ట్ అయిందే ఇక్కడ. ఇది పితరుల యుగంలో కనపడదు ఈ అభిషేకము. ఏది నోవాహు కాలంలో కానీ అబ్రహాము కాలంలో తర్వాత ఇలా కనిపించదు. నోవాహు కూడా బలిపీఠము కట్టాడు ఒకటి. కానీ నోవాహు కాలంలో ఇటువంటి అభిషేకాలు లేవు. ఎందుకంటే క్రొత్త పాత నిబంధన ప్రత్యక్ష గుడారము ఎప్పుడైతే వచ్చిందో, మోషే ధర్మశాస్త్రాన్ని దేవుడు మోషేకి ఎప్పుడైతే ఇచ్చాడో, యాజకత్వం వచ్చినప్పుడు ఈ యొక్క అభిషేకాలు అనేది వచ్చినాయి. యాజకుడు, ప్రధాన యాజకులు ఎవరైతే ఉంటారో వాళ్ళను అభిషేకించడానికి ఫస్ట్ ఈ యొక్క అభిషేక తైలము వారి మీద వారి మీద వారి నెత్తిన నెత్తి మీద పూసి అనగా పోసి వారిని అభిషేకించాలి. అలాగే వారి మీద అభిషేకపు తైలము పొయ్యాలి, పోసి వారిని అభిషేకించాలి. సమూయేలు మొదటి గ్రంథం పదో అధ్యాయం ఒకటో వచనంలో, అప్పుడు సమూయేలు తైలపు బుడ్డిని పట్టుకొని సౌలు తల మీద తైలము పోసి అతన్ని ముద్దు పెట్టుకొని యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నిన్ను నియమించినని చెప్పి ఇలాగు సెలవిచ్చెను.
అలాగా సౌలును రాజుగా ఉన్నప్పుడు తైలపు బుడ్డి తీసుకొని అతన్ని ముద్దు పెట్టుకొని యెహోవా నిన్ను అభిషేకించినని చెప్పేసి అతని మీద తైలము అనేది, అభిషేక తైలం అనేది పోశాడు. ఎవరు? సమూయేలు సౌలు మీద పోశాడు. ఎందుకంటే ఇజ్రాయెల్ మీద రాజుగా నియమించడానికి. పాత నిబంధనలో యాజకత్వానికి కానీ లేదు అంటే రాజులను కానీ ఇలా అభిషేకించేవాళ్ళు. ఇది పాత నిబంధన యొక్క సిద్ధాంతము. మీరు లేఖనములను పరిశీలించండి. మరి ఒక లేఖనం సమూయేలు మొదటి గ్రంథం పదహారో అధ్యాయం పదమూడో వచనంలో, సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకం చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. తర్వాత సమూయేలు లేచి లేచి రామాకు వెళ్ళెను. ఎప్పుడైతే సౌలు యొక్క అవిధేయతను బట్టి దేవుడు నిన్ను రాజుగా నేను ఇష్టపడట్లేదు, నిన్ను నిన్ను రాజుగా నేను తొలగించుతున్నాను, నేను ఏర్పరచుకున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, అతన్ని నేను రాజుగా నియమిస్తాను. ఈ సౌలు అనేటువంటి వ్యక్తి మళ్ళీ దేవునికి అవిధేయుడుగా ఉన్నాడని చెప్పేసి సమూయేలు వెళ్ళి సౌలుకు చెప్పడం చెప్పినప్పుడు మరలా దేవుడు సమూయేలు సౌలుకు బదులుగా దావీదును రాజుగా నియమించాడు. ఈ పాత నిబంధనలో అభిషేకపు తైలమును అభిషేకపు కొమ్మును పట్టుకొని అభిషేకించేవారు. క్రొత్త నిబంధనలో లేదు. ఇప్పుడు ఎలా లాంటి లేనే లేవు. సొలొమోను కూడా అభిషేకించారు. చూడండి, రాజుల మొదటి గ్రంథము ఒకటి ముప్పై తొమ్మిదిలో యాజకుడైన సాదోకు గుడారంలో నుండి తైలపు కొమ్మును తెచ్చి సొలొమోనుకు పట్టాభిషేకం చేసిన. అప్పుడు వారు ఒక ఓదగా కూడిన జనులందరూ రాజైన సొలొమోను చిరంజీవి అగుదువుగాకని కేకలు వేసిరి. ఇక్కడ సొలొమోనును కూడా అభిషేకించారు. ఇది క్రొత్త నిబంధన సిద్ధాంతానికి ముందుగా రాజులందరినీ కూడా అలా అభిషేకించేవారు, యాజకులను కూడా అభిషేకించేవారు. అయితే క్రొత్త నిబంధన సిద్ధాంతం వచ్చిన తర్వాత ఈ యొక్క పాత నిబంధన అభిషేకాలు ఇక లేవు. ఇక్కడ యేసు ప్రభువారు ఎప్పుడు ఎవరిని నూనె పూసి అభిషేకించలేదు. లేదంటే యేసు ప్రభువారి యొక్క శిష్యులు కూడా, అపోస్తులు కూడా ఎవరు దీన్ని అభిషేకించలేదు ఇలాగూ. ఎందుకంటే పాత నిబంధన సిద్ధాంతం వేరు, క్రొత్త నిబంధన సిద్ధాంతం వేరు. అది యూదులకు ఇజ్రాయెల్కి ఇవ్వబడినటువంటి నిబంధన పాత నిబంధన. క్రొత్త నిబంధన గ్రంథము క్రైస్తవులకు ఇవ్వబడింది. అయితే ఈ క్రొత్త నిబంధన గ్రంథము క్రైస్తవులకు ఇవ్వబడిన ఈ క్రొత్త నిబంధన గ్రంథంలో ఇటువంటి నూనె పోసి అభిషేకించినట్టు ఎక్కడ లేదు.
అయితే మనకు లేఖనం ఏం చెప్పుచున్నది అనేది మనము లేఖనములను మనము పరిశీలించినట్లయితే అపోస్తుల కార్యము పదో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో, అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించుననుది. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరుచు సంచరించి ఉండెను. దేవుడు క్రీస్తు ప్రభు వారిని అభిషేకించాడు. ఆయనను యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను. మీకు ఒక విషయాన్ని క్లారిటీగా చూద్దాం. అభిషేకము అంటే అసలు అర్థమైందంటే పరిశుద్ధాత్ముని పొందటమే అభిషేకం. మీకు అర్థమైందే? ఇది క్లారిటీ కావాలి. పరిశుద్ధాత్ముని పొందటమే అభిషేకం. అయితే దేవుడు ఈయనను నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను ననుదియే దేవుడు ఆయనకు తోడై ఉండెను. అయితే ఇప్పుడు మనలను మనుషులు అభిషేకించేది కాదు, దేవుడే మనలకు పరిశుద్ధాత్మను వరాన్నిచ్చాడు. ఎవడైతే ఒకడు దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందినవాడు సంఘములోనికి చేర్చబడతాడు. ఆ అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై ఏడు వచనంలో వారు సంఘంలోనికి ప్రభు వారిని సంఘంలోనికి చేర్చారు. ఆ సంఘంలోనికి చేర్చబడినటువంటి వారికి బాప్తీసం పొందినప్పుడే వారు పరిశుద్ధాత్మను వరాన్ని పొందటమే అభిషేకము. దేవుడు అందరినీ అభిషేకించాలనుకున్న క్రొత్త నిబంధనలో, పాత నిబంధనలో ఒక జనాంగము, అది పాత నిబంధనలో ఒక కొంతమంది వ్యక్తుల్ని అభిషేకించేది. అది యాజకుడు కానీ ప్రధాన యాజకుడు కానీ లేదు అంటే లేదు అంటే రాజులను కానీ అభిషేకించాలి, అంతేగాని అందరినీ అభిషేకించలేదు. అయితే ఇక్కడ క్రొత్త నిబంధన గ్రంథంలో దేవుడు వాగ్దానము చేసి పరిశుద్ధ ఆత్మను వరాన్ని అందరికీ ఇవ్వాలనుకున్నాడు. అభిషేకించుట అంటే అర్థమైందంటే పరిశుద్ధాత్మను వరాన్ని పొందటమే అభిషేకం. అది లేఖనము పరిశీలించుదాము. యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం. చూసారా, మనము పొందిన అభిషేకం ఎవరి వల్ల? మనుషుల వలన కాదు. నీకు మనుషులు ఎవరు అభిషేకాన్ని ఇవ్వలేరు, దేవుడు అభిషేకాన్ని ఇస్తాడు. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీలో నిలుచుచున్నది కనుక ఎవడును మీకు బోధింపనక్కర్లేదు. ఆయన ఇచ్చిన అభిషేకం సత్యమే కానీ అబద్ధం కాదు. అది అన్నిటిని గూర్చి బోధించుతున్న ప్రకారముగాను ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిల్చున్నారు.
అది ఎప్పుడు అంటే, ఆయన మనకు ఎప్పుడు ఈ యొక్క అభిషేకాన్ని ఇస్తాడంటే, బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని పొందటమే అభిషేకము. మీరు ఆలోచన చేయండి. పాత నిబంధనలో సమూయేలు దావీదు మీద తైలపు తైలము అభిషేక తైలము పోసినప్పుడు దేవుని ఆత్మ ఆయన మీదకి వచ్చింది, సౌలు మీదకి కూడా వచ్చింది. అయితే ఇప్పుడు పరిశు అభిషేకం అంటే ఏంది? దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్మ రావటమే అభిషేకం. మీకు ఇది క్లారిటిఫై అర్థమైతేనే మీకు అర్థమవుతుంది. అయితే దేవుడు అందరికి ఇవ్వాలనుకుంటున్నాడు. అది ఎప్పుడంటే బాప్తిస్మము పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని అందరూ పొందుతారు. పరిశుద్ధాత్మను వరము ప్ర పొందిన ప్రతి వ్యక్తి కూడా అభిషేకించబడినోడే. అంటే దేవుడు కొంతమందిని అభిషేకించి కొంతమందిని అభిషేకించకుండా ఉండటం అని కాదు దాని అర్థము. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందేటప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులు అందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని చెప్పింది. ఈ వాగ్దానము మన ప్రభు అయిన దేవుడు పిలిచిన వారందరికీ ఈ వాగ్దానం చెందుతుంది. ఆ వాగ్దానం ఏంటంటే పరిశుద్ధాత్మను వరాన్ని పొందటము. అయ్యల్లారా, ఇలాంటి అభిషేకాలు లేదు, ఇలాంటి అభిషేకాలు లేదు. పాత నిబంధనలో ఉంది అభిషేకము, కానీ క్రొత్త నిబంధనలో ఇటువంటి అభిషేకం లేదు. మీరు ఎక్కడైనా చూపించండి. మీరు ఎక్కడైనా క్రొత్త నిబంధనలో పౌలు ఎవరి మీదైనా కానీ నూనె పోసి అభిషేకించలేదు. పూసి అన్నా పోసి అన్నా రెండు ఒకటే. అక్కడ పాత నిబంధనలు నూనె పోసి అని వ్రాయబడింది. తైలపు కుమ్మి ఇలా పోస్తారు. సంఘ పెద్దలు నూనె వ్రాసి ప్రార్థన చేస్తారు. ఇక్కడ నూనె పోసి వాళ్ళు ప్రార్థన, నూనె పోసి అభిషేకించండి. ఎవరు? సమూయేలు, సౌలును, దావీదులు. క్రొత్త నిబంధనలో అపోస్తులైన పౌలు గారు ఎవరి మీదైనా నూనె పోసి, తీమోతి మీద, తీతు మీద, లేకుంటే తుకీకు, తెర్తీయు, బర్నబా, మార్కు, ఎరస్తు చాలామంది ఉన్నారు. గాయు, అరిస్తారుకు, ఎపఫ్రోదితు, ఎపఫ్రాము, సిల్వాను, వీళ్ళంతా చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ ఎవరిని కూడా ఇలాగ అభిషేకించలేదు. ఎందుకంటే ఈ అభిషేకం అనేది తప్పు. ఈ షాలేము రాజు వ్యక్తే వ్యక్తే కాదు.
Hosanna Ministry వాళ్ళు కానీ ఇలా చాలామంది కూడా, అంటే వీళ్ళకి బేసికలీ బైబిల్ తెలియక, సో మన మీద వాళ్ళను దూషించట్లేదు. క్రొత్త నిబంధన సిద్ధాంతము ఎప్పటికీ కూడా ఈ అభిషేకము ఉన్నదని చెప్పట్లేదు. దేవుడు క్రీస్తును ప్రధాన యాజకుడిగా చేసినప్పుడు మన అందరము యాజకులము. పాత నిబంధన నీడ, క్రొత్త నిబంధన నిజ స్వరూపం. అది రాతి పలకల మీద రాయబడింది పాత నిబంధన, క్రొత్త నిబంధన హృదయాల మీద రాయబడింది. అది శరీర సంబంధమైన పరిచర్య, ఇది ఆత్మ సంబంధమైన పరిచర్య. అది మరణకరమగు రాళ్ల మీద చెక్కబడిన అక్షర సంబంధమైనది. క్రొత్త నిబంధన ద్వారా జీవము కలుగుతున్నది. అక్కడ బలులు అర్పిస్తే ఇక్కడ క్రీస్తు ప్రభువారు మన కోసము బలయ్యాడు. గొర్రె పిల్లను బలి అర్పిస్తే ఇక్కడ క్రీస్తు ప్రభువారు గొర్రె పిల్ల అయ్యాడు. అంతేకాకుండా పాత నిబంధనలో బలులు ఉంటే క్రొత్త నిబంధనలో క్రీస్తు ప్రభువారు బలయ్యాడు. పాత నిబంధనలో ఉన్న ఆరాధన వేరు, క్రొత్త నిబంధనలో ఉన్న ఆరాధన వేరు. పాత నిబంధనలో ఎనిమిది వందల నలభై ఆజ్ఞలు ఉన్నాయి. ఒకడు వ్యభిచారం చేస్తే వాడిని రాళ్లతో కొట్టి చంపాల. సీనాయి కొండను తాకినా కూడా వాడిని రాళ్లతో కొట్టి చంపాల. అలాగే పాత నిబంధనలో ఉన్న ఆజ్ఞలు మోయలేని కాడి, అది భారమైన కాడి. ఆ కాడి నుంచి మనల్ని క్రీస్తు ప్రభువారు విడుదల చేశాడు. నన్ను కొంతమంది కొన్ని ప్రశ్నలు అడిగారు, అయ్యా మళ్ళీ పాత నిబంధన కొట్టివేయబడినది అంటుండ్రు కదా, కొట్టివేయబడిందంటే ఇంకా చించేద్దామని. కొట్టివేయబడటం అంటే చించివేయటం కాదయ్యా, కొట్టివేయటం అంటే నెరవేర్చబడుట. మనుషుడు ఎవడైతే ఆ ఆజ్ఞలను నెరవేర్చలేకపోయాడో క్రీస్తు ప్రభువారు నెరవేర్చాడు. నెరవేర్చి దానికంటే శ్రేష్టమైన నిబంధన ఇచ్చాడు. ఈ క్రొత్త నిబంధన ద్వారా మనము దేవుని యొద్దకు చేరుచున్నాము. ఈ క్రొత్త నిబంధనకు క్రీస్తు ప్రభువారు మధ్యవర్తి అయ్యి ఆయన మనల్ని తండ్రి యొద్దకు చేర్చుచున్నాడు. నూతన నిబంధన, శ్రేష్టమైన నిబంధన. ఈ నిబంధనలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఉన్నవి. అందుకని పాత నిబంధనలో ఉన్నటువంటి అభిషేకాలు క్రొత్త నిబంధన అనుమతించట్లేదు. క్రొత్త నిబంధన గ్రంథము ఎప్పుడూ కూడా ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి అభిషేకాన్ని నూనె పూసి ఎలా చేశారో ఇలా అనుమతించలేదు. అందుకని అయ్యలారా, ఈ అభిషేకము తప్పిది. ఒకవేళ ఎక్కడైనా కానీ క్రొత్త నిబంధనలో ఇలాగూ అభిషేకించినట్టు లేదు. అభిషేకం అంటేనే అర్థము పరిశుద్ధాత్మతోటి పరిశుద్ధాత్మతోటి నింపబడుట, లేదంటే పరిశుద్ధాత్మను వరాన్ని పొందుట. అపోస్తులు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. బాప్తీసం పొందిన మనమందరం కూడా పరిశుద్ధాత్మను వరాన్ని పొందాం. పరిశుద్ధాత్మన వరాన్ని పొందటమే అభిషేకించబడుట.
మీకు అర్థమైంటుంది ఈ మాటకి. అందుకని క్రొత్త నిబంధన ఎప్పటికి కూడా ఇలా చెప్పట్లేదు. ఒకవేళ క్రొత్త నిబంధనలు ఎక్కడైనా నూనె పోసి అభిషేకించినట్టు ఒక్క లేఖనం చెప్పనండి. వీళ్ళు వీళ్ళు మళ్ళీ దావీదు దగ్గరికి వెళ్తారు, సొలొమోను దగ్గరికి వెళ్తారు, సమి సౌలు దగ్గరికి వెళ్తారు. అదిగో ఆ రోజు దేవుడు వాళ్ళని అభిషేకించాడు. వాళ్ళను అభిషేకించినప్పుడు పాత నిబంధన చట్టం కింద ఇజ్రాయేలీలకు రాజులుగా అభిషేకించాడు. నిన్ను అలా అభిషేకించడు, దానిని దేవుడు అంగీకరించడు. క్రొత్త నిబంధన సిద్ధాంతమే అంగీకరించట్లేదు. సహోదరులారా, సత్యం తెలుసుకోండి. ఈ అభిషేకము తప్పని, ఈయనకు బేసిక్ బైబిల్ తెలియదని, ఈ అభిషేకము తప్పనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియచేయుచున్నాను. మీ అందరికీ శుభాభివందనములు.